ఇవాళ గతంలో సర్పంచ్ ఉన్నాడంటే భయం, దసరా పండుగ వస్తే ముగ్గు పోయాలంటే డబ్బులు ఉండేది కాదు, జమ్మి చెట్టు పెట్టాలంటే డబ్బులు ఉండేది కాదు. ఇవాళ గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చి, గ్రామ పంచాయతీలకు నర్సరీ పెట్టి ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఆడబిడ్డ ముసలోళ్ళు ఎన్నో ఇబ్బంది పడ్డారు. ఇలా ఆసరా పింఛన్ల ద్వారా మన నియోజకవర్గానికి ప్రతి నెల ఎనిమిది కోట్ల రూపాయలు అంటే ఇప్పటికి ఈ రోజు వరకు ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క నాగర్ కర్నూలుకే ఆసరా పింఛన్ల ద్వారా వచ్చింది. ఎంత? ఏడు వందల కోట్లు. ఒకటి కాదు, రెండు కాదు, వంద కాదు, ఏడు వందల కోట్లు ఈ తొమ్మిది సంవత్సరాల్లో నియోజకవర్గానికి మన ముప్పై మూడు వేల ఐదు వందల తొంభై మంది పింఛనుదారులకు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఓన్లీ ఆసరా పింఛన్ల ద్వారా నాగర్ కర్నూలు వచ్చినామంటే అది ఆషామాషి కాదు. ఒక కార్యకర్త చనిపోతే ఈ ఆరు సంవత్సరాల్లో కోటి డెబ్బై లక్షల రూపాయలు రెండు లక్షల రైతు బీమా ద్వారా పార్టీ కార్యకర్తలకు వచ్చినాయి. ఒక కోటి ఎనభై లక్షల రూపాయలు పార్టీ కార్యకర్తలకు రెండు లక్షల రూపాయల తర్వాత ప్రమాద బీమా వచ్చింది. ఎందువల్ల? గతంలో జెండాల మోజన, కాంగ్రెస్ జెండా మోజనం, తెలుగుదేశం జెండా మోజనం. ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చచ్చిపోయినా, ఇంకో పార్టీ కార్యకర్త చచ్చిపోయినా ఆ ఎమ్మెల్యే వచ్చి ఐదు వేలు పదివేలు ఇస్తుంది. లేకపోతే ఆ ఊళ్ళో మా తిరుపతి ఇలాంటి వాళ్ళు బాగా డబ్బు ఉంటే ఐదు వేలు పదివేలు ఇస్తుంది, అంతే. ఏం జరిగింది? కానీ ఇలా పార్టీ కార్యకర్త చనిపోతే పది రూపాయలు ఇచ్చి సభ్యత తీసుకుంటే పదకొండు రోజుల్లో నెల రెండు నెలల్లో కార్యకర్తకు అండగా ఉన్నటువంటి పార్టీ ఏదంటే అది బీఆర్ఎస్ పార్టీ. అందుకే నాకు బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ అంటే పిచ్చి, అందుకే నాకు కేసీఆర్ అంటే పిచ్చి. ఇవాళ పార్టీ సభ్యత్వంతో అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఇవాళ మర్రి జనార్దన్ అంటే గుర్తింపు వచ్చిందంటే అది నాకు వచ్చిన గుర్తింపు కాదు, కేసీఆర్ గారిలో బీఫామ్ ఇచ్చి మీరందరూ గెలిపించారు కాబట్టి, నేను ఎమ్మెల్యే అయినా కాబట్టి ఓ ముప్పై మూడు వేల మందికి ఆసరా పింఛన్లు ఇవ్వడం ద్వారా, ఒక అరవై వేల మందికి రైతు బంధు ఇవ్వడం ద్వారా, ఓ ఇంత రైతు బీమా ఇవ్వడం ద్వారా, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం ద్వారా ప్రజల్లో ఒక మంచి స్థానాన్ని సంపాదించుకోగలిగినంటే అది బీఆర్ఎస్ ఇచ్చినటువంటి గొప్ప అవకాశంగా మనం భావించాం. ఇవాళ మంచి పేరు కేసీఆర్ గారికి వచ్చిందంటే అది మర్రి జనార్దన్కి వచ్చినట్టే, మర్రికి వస్తే అది మీకు వచ్చినట్టుగానే భావించారు. అందుకే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా ఇరవై తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇవాళ కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చినాక వచ్చినారు, కానీ అంతకన్నా ముందు అంతకన్నా ముందు అంతకన్నా ఇవాళ మా నాగేందర్ ఉన్నాడు, పార్టీ వచ్చినాక కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సర్పంచ్ అయ్యిండు, ఇలా చాలా సంతోషం. కానీ అంతకన్నా ముందు ఉద్యమం చేసి ఎన్ని అవమానాలు పెంచి ఇవాళ పార్టీ కొరకు కష్టపడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇవాళ న్యాయం జరగాలి. కానీ తప్పకుండా ఇవాళ తెలంగాణలో పేదరికం ఎక్కువ ఉంది, రైతాంగానికి న్యాయం జరగాలి. అందుకే తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అనేక సంక్షేమ పథకాలు పెడుతూ ముందుకు పోయినాం. కేసీఆర్ గారు నాకున్నటువంటి సన్నిహితంతో కేసీఆర్ గారితో నేను ప్రతిరోజు మాట్లాడుతున్నట్లు తప్పకుండా రాబోయే రోజు అది కార్యకర్తలదే, నాయకులదే. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు అధికారం ఇచ్చినటువంటి మీకు తప్పకుండా ఆదుకోవడానికి అనేక సంక్షేమ పథకాలు మీ ముందుకు తీసుకొచ్చే ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉంది. ఏదేమైనా సరే ఈరోజు ఈ ప్లీనరీ సమావేశం ఒక రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, తాలూకా నుంచి పది మంది పదిహేను మంది పోతుంది. కానీ ఇలా మూడు వేల మందితోటి ఈ మీ ప్లీనరీ సమావేశాలు ఏర్పాటు చేసుకొని అనేకమైనటువంటి సమ అనేకమైనటువంటి అంశాల మీద మనం తీర్మానాలు చేసుకున్నాం. పాలమూరు రంగారెడ్డి మీద ఒక మంచి తీర్మానం చేసుకున్నాం. ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా ముక్త కంఠంతో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించి పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా వచ్చే విధంగా మనం అందరం కొట్లాడినప్పుడే ఈ కేఎల్ఐ నీళ్ళు ఎప్పుడు వచ్చినాయి? బీఆర్ఎస్ పార్టీ వచ్చినాకనే కేఎల్ఐ నీళ్ళు వచ్చినాయి. ఈ పాలమూరు రంగారెడ్డి బీఆర్ఎస్ పార్టీ వచ్చినాకనే పూర్తవుతుంది. ఈ రాబోయే రోజుల్లో ఈ సమాజం ఉన్నంత వరకు ఈ రైతాంగానికి రెండు పంటలు పండించుకునే స్థాయిని కల్పించిన వాళ్ళం అవుతాం. అది బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మీ అందరికీ ఒక గొప్ప వివరంగా భావిస్తూ మీరందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఇంతసేపు ఉన్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై భారత్, జై కేసీఆర్.